మన టాలీవుడ్ కింగ్ నాగార్జున గారు నరేంద్ర మోదీ గురించి మాట్లాడారు. నరేంద్ర మోదీ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూనే ఆయన తన వ్యక్తిగత జీవితాన్ని ప్రజల కోసం అంకితం చేశారు, త్యాగం చేశారు అని చెప్తూనే 2014లో గాంధీనగర్లో మొదటిసారి నరేంద్ర మోదీ గారిని నాగార్జున కలిశారంట. అప్పుడు నాగార్జున కలిసినప్పుడు నరేంద్ర మోదీ గారు, మీరు ఎంత వినయశీలురంటే మిమ్మల్ని మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ మైసూర్లో కలిసినప్పుడు మీరు వాళ్ళతో సాన్నిహిత్యంగా మాట్లాడడమే కాకుండా వాళ్ళకి మీరు ఫోటో కూడా ఇచ్చారంట అంటూ నాగార్జునతో మోదీ గారు చెప్పారంట 2014లో గాంధీనగర్లో కలిసినప్పుడు. అదే వినయాన్ని, అదే ఉదారతని మీరు ఎప్పుడూ కూడా కొనసాగించాలి, అవే మనకి గౌరవాన్ని విలువని పెంచుతాయి అంటూ నరేంద్ర మోదీ గారు నాతో చెప్పారు. నేను ఆ మాటలు విని ఆశ్చర్యపోయాను. వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు, అంటే మీకు తెలియకపో ఉండొచ్చు, కానీ వాళ్ళు నా ఫ్యామిలీ ఫ్రెండ్స్, వాళ్ళు మీ గురించి చెప్పారు నాగార్జున గారు అంటూ నరేంద్ర మోదీ గారు నాగార్జునకి చెప్పారంట. అప్పుడు ఆ విషయాన్ని నాగార్జున గారు మాట్లాడుతూ ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. నేను ఆశ్చర్యపోయాను, అసలు నరేంద్ర మోదీ గారి జ్ఞాపక శక్తికి ఆశ్చర్యపోయాను. ఆయనకి దేశంలో ఎప్పుడు ఏదో ఒక ఉంటూనే ఉంటది, టెన్షన్లు ఉంటాయి, ఒత్తిడి ఉంటది. ఇలాంటి పరిస్థితుల్లో ఆయన నా గురించి మాట్లాడడం అంటే ఎప్పుడో ఫ్యామిలీ ఫ్రెండ్స్ దిగినటువంటి ఫోటో గురించి మాట్లాడడం నిజంగా ఆశ్చర్యానికి గురి చేసింది. అది కూడా నాతో వినయంగా మాట్లాడారు అంత పెద్ద ఆయన ఉండి. అప్పటికి నరేంద్ర మోదీ గారు ప్రధాని అయిపోయారు. ప్రధాని మార్చి 26న ఎప్పుడో ప్రధాని అయ్యారు. ఆ తర్వాత అక్టోబర్లో ఎప్పుడో కలిశారంట నరేంద్ర మోదీని. ఆ విషయం గురించి అయితే మన కింగ్ నాగార్జున మాట్లాడడం జరిగింది.